అబద్ధాలు చెప్పడంలో ఆయన తన రికార్డులను తానే బద్దలు చేసేస్తున్నారు. ఎన్నికల ముందు ఒక రకంగా, ఎన్నికల తర్వాత మరొక రకంగా అసత్యాలు, అవాస్తవాలు చెప్పి ప్రచారం చేసుకోవడంలో ఆయన తర్వాతనే వేరేవారు. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి దాదాపు 4 దశాబ్దాలుగా ఆయన ఆ ఆర్డర్ను నమ్ముకొని మనుగడ సాగించడం నిజంగా ప్రపంచ రికార్డు అని చెప్పుకోవచ్చు. దీనికి నిదర్శనంగా నిలుస్తోంది ఆయన ఈ మధ్యన చేసిన ప్రకటన. సూపర్ 6 హామీలు సూపర్ హిట్ అంటూ ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ప్రకటన అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఎలా సూపర్ హిట్టో చెప్పాలని నిలదీస్తే చాలు అరెస్ట్ చేయిస్తారనే భయంతో ప్రజలు వెనకాడమే ఆయన అబద్ధాల ప్రకటనలకు పునాదిగా నిలుస్తోందా? బాబు అబద్ధాల విధానంపై ప్రముఖ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు కామెంట్ చూద్దాం.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును గతంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక మాట అనేవారు. చంద్రబాబు, కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలో నీకు నీవే సాటి అని ఎద్దేవా చేసేవారు. 1999, 2004 మధ్య చంద్రబాబు నాయుడు రెండో టర్మ్ ముఖ్యమంత్రిగా ఉంటే రాజశేఖర రెడ్డి విపక్ష నేతగా ఉండేవారు. ఆ తర్వాత 2004 నుంచి 5 ఏళ్ల పాటు వైఎస్ ముఖ్యమంత్రిగా పదవి చేపడితే చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉండేవారు. ఆయా సందర్భాల్లో వీరిద్దరి మధ్య మాటల తోటాలు పేలేవి. చంద్రబాబు కొన్నిసార్లు చేసిన ప్రకటనలను, టీడీపీ మేనిఫెస్టోలోని అంశాలను వైఎస్ ప్రస్తావించి వాటిలోని అబద్ధాలను ఎత్తి చూపుతుండేవారు. చంద్రబాబుకు అబద్ధాలు చెప్పకపోతే తల 1000 ముక్కలవుతుందన్న మునిశాపం ఉందని కూడా వైఎస్ వ్యంగ్యంగా అనేవారు. అయినా చంద్రబాబు తన ధోరణిలోనే ప్రసంగాలు సాగిస్తుండేవారు. తనకు ఏది అవసరమో అది అసత్యమైనా మరొకటైనా అదే ట్రెండ్ కొనసాగించారని చెప్పాలి. ఒక రకంగా అబద్ధాలు చెప్పడం, అవకాశవాద పొత్తులు కుదుర్చుకోవడం ద్వారా ప్రజలను నమ్మించడంలో చంద్రబాబు ఎక్కువసార్లు సఫలమయ్యారనే అంగీకరించాలి. ఆయన విశిష్టత ఏమిటంటే ఎన్నికలకు ముందు అబద్ధాలు ఒక రకంగా చెప్పగలరు, ఎన్నికలు పూర్తయి అధికారంలోకి వచ్చాక అబద్ధాలు మరో రకంగా చెప్పగలరు. ఈ విషయంలో 30 ఏళ్ల క్రితం ఎలా ఉండేవారో ఇప్పటికీ అలాగే ఉండడం ఆయన ప్రత్యేకత. అబద్ధాల విషయంలో ఆ రకమైన స్థిరత్వం పాటించిన నేతగా పేరొంది రికార్డు సాధించారని చెప్పాలి. తాజాగా చంద్రబాబు చేసిన ఒక ప్రసంగం వింటే ఔరా అనిపిస్తుంది. ఎన్నికలకు ముందు సూపర్ 6 హామీల పేరుతో ప్రజలను తెగ ఊరించారు. ఆ వాగ్దానాలతో పాటు ఎన్నికల మేనిఫెస్టోలో మరో సుమారు 175 హామీలు ఇచ్చారు. తాము అధికారంలోకి రావడంతోనే వీటిని అమలు చేసి చూపుతామని, తనకు సంపద సృష్టించడం తెలుసు అంటూ ఉపన్యాసాలతో హోరెత్తించారు. ఈయనకు తోడుగా ఒకవైపు ఆయన కుమారుడు లోకేష్, మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు అవే వాగ్దానాలను పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఎలాగైతేనే అధికారంలోకి వచ్చారు. జనమంతా తమకు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఎప్పుడు అమలవుతాయని ఎదురు చూస్తున్న తరుణంలో చంద్రబాబు ఒక సూపర్ ప్రకటన చేశారు. అదేమిటంటే సూపర్ 6 సూపర్ హిట్ అయిందని అన్నారు. ఇది విన్న జనం ముక్కున వేలేసుకోవాల్సి వచ్చింది. తమకు తెలియకుండా ఆ హామీలన్నీ ఎప్పుడు నెరవేర్చారా అని ఆశ్చర్యచకితులై ఆయన వంక చూడడం మినహా మరో మాట మాట్లాడలేకపోయారు. అవి మోసపూరిత హామీలని అంతా భావిస్తున్న తరుణంలో ఇప్పుడు వాటిని అమలు చేసేసామన్న ఉద్దేశం ప్రజల్లో కలగాలన్న అభిప్రాయంతో ఆయన ఆ మాట అని ఉంటారు. ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లన్న వాగ్దానాన్ని నెరవేర్చామని ప్రభుత్వం చెప్పినా అది ఎంతమందికి అందుతోందన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. కీలకమైన ఇతర వాగ్దానాల జోలికి వెళ్లకుండా సూపర్ 6 సూపర్ హిట్ ఎలా అవుతుందన్న ప్రశ్నకు జవాబిస్తారంటే అదేమీ ఉండదు. జనం చెవిలో పూలు పెట్టుకుని వినాల్సిందే. ప్రశ్నిస్తే పోలీసులు ఎటూ కాపలా ఉంటారు. వెంటనే వారిపై కేసులు వస్తాయి, జైలు పాలు చేస్తారు. ఆ భయంతో జనం ఎవరూ నోరెత్తడం లేదు. మహిళా శక్తి కింద ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, ఇలా ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఇస్తామని గొప్పగా ప్రచారం చేశారు. తల్లికి వందనం స్కీమ్లో బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున చెల్లిస్తామని కూడా ఊదరగొట్టారు. గతంలో జగన్ ఒక్కరికే ఇచ్చేవారని, కూటమి అధికారంలోకి వస్తే ఇంట్లో పిల్లలు ఎందరుంటే అందరికి ఇస్తామని, తీరా అధికారంలోకి వచ్చాక ఒక్క విద్యార్థికి కూడా ఇవ్వలేదు, వచ్చే ఏడాది వరకు లేనట్లే అని స్పష్టం చేశారు. అయినా సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పుకుంటున్నారు. మరో కీలకమైన అంశం రైతు భరోసా కింద ప్రతి రైతుకు 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించడం. జగన్ టైంలో ఇది 13,500 ఉండేది. వారు ప్రతి రైతుకు 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని వాగ్దానం చేశారు. తాజాగా 10,000 రూపాయలు కేంద్ర సాయంతో కలిపి ఇస్తామని బుకాయిస్తున్నారు. అయినా సూపర్ 6 సూపర్ హిట్ అంటే రైతులు బిత్తరపోవడం తప్ప చేసేదేముంటుంది? ఇక నిరుద్యోగుల సంగతి సరే సరి, 20 లక్షల ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని, అంతవరకు నెలకు 3,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి భృతి ఇస్తామని ప్రచారం చేశారు. దాని గురించి ఒక్క మాట చెబితే ఒట్టు. అయినా సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పుకుంటున్నారు. ఇవి కాకుండా మేనిఫెస్టోలో అనేక విషయాలపై క్లారిటీ ఇవ్వలేదు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, ప్రతి వాలంటీర్కు 5,000 రూపాయలకు బదులు 10,000 చెల్లిస్తామని వారిని బోల్తా కొట్టించారు. ఉన్న 2.5 లక్షల ఉద్యోగాలు ఓడగొట్టారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 ఏళ్లకే 4,000 రూపాయల చొప్పున పెన్షన్ అని ఆశ పెట్టారు. ఆ ప్రసక్తే తేవడం లేదు ఇప్పుడు. అయినా సూపర్ 6 హిట్ అని ప్రచారం చేసుకుంటున్నారు. కరెంట్ ఛార్జీలు పెంచబోమని, పైగా తగ్గిస్తామని కూడా చంద్రబాబు గొప్పగా చెప్పుకునేవారు. కానీ వచ్చి రాగానే 15,000 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారం మోపారు. పేదరికం లేని సమాజం అంటే ఇక ఏపీలో పేదలు ఉండబోరని అనుకున్నవారు ఉన్నారు. కానీ ధనికులు పేదలను దత్తత తీసుకుని ఉద్ధరించాలని చెబితే ఒక్కసారిగా అంతా నిర్ఘాంతపోతున్నారు. పేదల జీవితాల్లో వెలుగులు చూడటమే తన లక్ష్యమని ప్రసంగించిన చంద్రబాబు సూపర్ 6 అమలు చేయకుండా అది ఎలా సాధ్యమో చెప్పడం లేదు. అబద్ధాలు చెబితే గెలవచ్చా అన్న సందేహం ఎవరికైనా రావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఆ విషయంలో గొప్ప ఆర్ట్ సాధించారని అంగీకరించాల్సిందే.